నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఆలోచన విధానాలలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు లాభసాటిగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం మంచిది. వృషభ రాశి వార్లకు ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. వేరువేరు కార్యక్రమాలను ప్రారంభించేటప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొన్ని చికాకును కలుగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మిథున రాశి వార్లకు గౌరవాలు పెరుగుతుంటాయి. పనుల్లో విజయాలు కూడా లభిస్తుంటాయి. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొన్ని వేధిస్తూ ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాల గురించి ఆలోచనలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు నూతనమైనటువంటి పనులను ప్రారంభిస్తూ ఉంటారు. పరిచయాల వలన లాభాలు పెంచుకునే స్థితి ఉంటుంది. వ్యతిరేకపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. బాధ్యతలు కొన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరామునికి అర్చన నిర్వహించటం, విశేషమైనటువంటి పుష్పాలు సమర్పణ చేయటం మంచిది. కన్యారాశి వారు ఉద్యోగ విషయాల్లో గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా పడకుండా జాగ్రత్త పడాలి. ఆర్థిక విషయాలు సాధారణంగా ఉంటాయి. ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి శరణాగతి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు వేరువేరు కార్యక్రమాల్లో ఆహ్వానాలు అందుతుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు కొన్ని ఒత్తిడిని కలగచేస్తుంటాయి. వ్యాపారంలో అభివృద్ధి కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి కాస్త ఇబ్బంది పెడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు దగ్గర వ్యక్తులతో ఘర్షణకు దిగరాదు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఆస్తుల విషయంలో తొందరపడకూడదు. క్రయ విక్రయాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. ధనుసు రాశి వారు ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేస్తుంటారు. స్నేహితులను కలుసుకుంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కొన్ని విమర్శలు ఇబ్బంది పెడుతుంటాయి. పనుల్లో నిర్లక్ష్యాలు ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు పంజరీ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడాలి. మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు లభిస్తుంటాయి. స్నేహితులను కలుసుకుంటారు. అధికారిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దుర్గా అమ్మవారికి దీపారాధన సమర్పణ చేయండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను అధిగమించే ప్రయత్నం చేస్తారు. భూ సంబంధమైనటువంటి వివాదాలు పరిష్కారం చేసుకునేందుకు తగినటువంటి సమయం కోసం ఎదురు చూస్తుంటారు. ఉద్యోగపరంగా ఉత్సాహవంతంగా ఉండేందుకు ప్రయత్నాలు చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించటం మంచిది. మీనరాశి వారు కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలాసవంతమైనటువంటి కొన్ని రకాల ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. విద్యార్థులు చదువుల విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.